కూర్చోండి సార్, సార్ కూర్చోండి.
एक मिनट ठहरो, तुम ले लो। ओके क्या बोल रहे हनुमंत जरा आता। सर, एक मिनट।
ఇదని కొద్ది ముందు జరపండి.
మధ్యరాత్రిలో అక్యూజ్ వాడు Suri Pradeep son of Kondaiah, resident of Shastri Nagar Bhainsa, and Kodali Venkata Lakshmi ఇద్దరు Swift Dzire car number T S sixteen F D zero nine eight zero లోని అక్యూజ్ వాడు పాడిబి విలేజ్ లో రాజరాజేశ్వర టెంపుల్ లో దొంగతనం చేశారు. దీంట్లో వీడు హుండీ బ్రేక్ చేసి డబ్బులు తీసుకుపోయారు. తర్వాత వీడు Datta Sai temple of Chondi village Kubeer అక్కడ దొంగతనం చేశారు. అక్కడ నుండి డబ్బులు ప్లస్ సిలిండర్ కూడా తీసుకుపోయారు. రాజరాజేశ్వర టెంపుల్లో ఆల్రెడీ సీసీటీవీ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. అక్టోబర్, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో మన సబ్ డివిజన్లో సీసీటీవీ ఇన్స్టాలేషన్కి చేయడానికి మొత్తం అవేర్నెస్ చేయడం జరిగింది. దీంట్లో అక్కడ కూడా సీసీటీవీ ఇన్స్టాలేషన్ అయింది. సో మనకు సీసీటీవీ నుండి క్రిటికల్ ఫుటేజెస్ దొరికింది. తర్వాత Bhainsa rural C I, Bhainsa town C I, S H O Kubeer, A S I Devaraya, Deepak Sai, Deepak Singh యాక్టివ్గా దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. తర్వాత వీడికి పట్టుకున్నారు. ఇప్పుడు మనకు ఏమేమి recovery list: net cash of ten thousand nine hundred ten rupees, car Swift Dzire car, broken locks of temple and hundi, రెండు సెల్ ఫోన్స్, ఒకటి గ్యాస్ సిలిండర్, రెండు పుస్తేలు, కల పట్టెలు three pairs, earrings one pair and ఇది ఎక్విప్మెంట్స్ అంటే ఆయనకి కార్ నుండి మనకు దొరికింది. యాక్చువల్లీ అంటే మోటివ్ ఏమంటే జల్సా చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు సరిపోవట్లేదు. సో అది డబ్బులు ఇంక్రీజ్ చేయడానికి వాళ్ళు దొంగతనం స్టార్ట్ చేశారు. మోడస్ ఆపరెండి ఏమంటే వీడు దొంగతనం చేయడానికి చేసిన ప్లేస్లో అక్కడ రెంట్ చేస్తున్నారు ఇంటికి. దొంగతనం చేసి మళ్ళా వేరే లొకేషన్లో పోతున్నారు. So they started from Basar. బాసర్లో March ఏప్రిల్లో దొంగతనం చేశారు. తర్వాత they shifted to Mudhol. ముధోల్లో మన case number One thirty six of twenty twenty four దీంట్లో వీడు అరెస్ట్ కూడా అయింది ఆర్ రికవరీ కూడా అయింది. తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ దొంగతనం చేశారు అక్టోబర్తోని. ఎయిట్ కేసెస్లో కన్ఫెషన్ అయింది. కుబీర్ రెండు, బాసర్ ఒకటి. ఇప్పుడు వా- వీడు నర్సాపూర్లో ఉంటున్నారు. నర్సాపూర్లో కూడా రెండు కేసెస్ బుక్ అయింది ఉంది. Lokeshwaram, Bhainsa rural and Mudhole, total eight cases already confession అయింది. సో అవి this is continuing last six ఆరు నెలల నుండి వాళ్ళు వేరే వేరే లొకేషన్ కి అటాక్ చేస్తున్నారు. బాసర్, ముడోల్, ఇప్పుడు నర్సాపూర్, కుబీర్. So will further investigate. జైలుకి ఇప్పుడు జైలుకి పంపిస్తున్నా. తర్వాత కొంచెం రికవరీ కూడా రిమైనింగ్ ఉంది వేరే వేరే కేసెస్ కి. సో ఒక రికవరీ ఎక్కడ ఎక్కడ ఉండవచ్చు, we would look into that. ఉన్నాయి అక్కడ అక్కడ కూడా రికవరీ జరగవచ్చు. సో దీంట్లో I would like to congratulate Bhainsa Rural C I, Bhainsa Town C I and Ravinder for their active participation and investigation, and S P madam కూడా దీంట్లో సూపర్వైజ్ చేసింది, and she has appreciated all the team.
Sir, ఇప్పుడు లేడీస్ ఆమె వాళ్ళ
లాస్ట్ టూ ఇయర్ నుండి వాళ్ళు సహజీవనం చేస్తున్నారు.
Press note distribute చేయాలి.
సహజీవనం.
ఆ, yes sir.
Press note distribute చేయండి.
సార్, ఇప్పుడు కారు దొంగతనం చేసిన కారేనా అది?
లేదు లేదు, ఆ కారులో దొంగతనాలు చేస్తున్నారు.
కాదా? వాళ్ళ సొంతం.
అంటే యూజ్డ్ వెహికల్స్, అంటే వే- దొంగతనం చేసేటప్పుడు ఆ, వెళ్ళి రావడానికి, దొంగతనం చేయడానికి యూజ్ చేసే వెహికల్.
అంటే టోటల్ ఎయిట్ కేసెస్ में समझो.
Eight cases
eight cases మే కన్ఫెషన్ हुआ.
సార్ వానలపాడులో వెళ్ళింది అనుకుంటా అంతకుముందు.
అవును, అది వానలపాడు కూడా కన్ఫెషన్ అయ్యారు.
అయింది
అక్కడ వేసారేమో, అక్కడ ఏం చేయలే వానలపాడులో.
వాన్ ఆ? అవును, వానలపాడు.
చేస్తున్నారు. దొంగతనం చేసినప్పుడు గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంది కదా, దీనికి గోల్డ్ ఫైనాన్సెస్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అక్కడ డిపాజిట్ చేసి they are taking the loan డబ్బులు, and we have sufficient online transaction to prove it. So we will అక్కడ కూడా we will recover the items. Police custody తీసినప్పుడు will do it. అది కూడా చేద్దాం. సో ఆల్రెడీ నలుగురు ఐదు గోల్డ్ లోన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మన దృష్టిలో. అక్కడ కూడా రికవరీ చేద్దాం. మాకు తెలుసు. ఇంకా అయినప్పుడు we would look into that also.